ఈ వీడియోలో అందరు ఉపాధ్యాయులు లీప్ యాప్లో class teacher mapping, subject teacher mapping, student language mapping ఈ మూడింటిని ఏ విధంగా మ్యాప్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఈ ప్రాసెస్ ఈ సంవత్సరం మరలా అందరూ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి రీసెంట్గా ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ జరగటం మూలాన, అదేవిధంగా మనకి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవటం మూలాన మనం క్లాసెస్ అనేవి మారుతూ ఉంటాం, స్కూల్స్ కూడా మారాం. కాబట్టి మరలా ఈ ప్రాసెస్ను అందరు ఉపాధ్యాయులు ఒకసారి ఓపెన్ చేసి ఇదివరకు ఏమైనా మ్యాపింగ్ ఉంటే చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉంటే, లేదంటే మీరు కొత్తగా మరలా మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా చేయాలని చూద్దాం. ముందుగా లీప్ యాప్ను ఓపెన్ చేయండి. లీప్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ యూజర్ నేమ్, పాస్వర్డ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, పాస్వర్డ్ ఇచ్చి అయినా సరే లాగిన్ అవ్వచ్చు. లేదంటే మన యొక్క ఇండివిజువల్ ట్రెజరీ ఐడి, పాస్వర్డ్ ద్వారా అయినా సరే లాగిన్ అవ్వచ్చు. ఇక్కడ మనం ఇండివిజువల్ ట్రెజరీ ఐడి ద్వారా లాగిన్ అయితే మనం ఏ క్లాసెస్ అయితే డీల్ చేస్తున్నామో అలా మనకు సంబంధించినవి మాత్రమే మనం మ్యాప్ చేసుకుంటాం ఇండివిజువల్ ట్రెజరీ ఐడి లాగిన్లో అయితే. అదే స్కూల్ డైస్ కోడ్ లాగిన్లో అయితే మన పాఠశాలలో ఉన్న అందరు ఉపాధ్యాయులకు సంబంధించి మనం మ్యాపింగ్ అనేది ఒకేసారి స్కూల్ డైస్ కోడ్ లాగిన్లో అయినా సరే చేయవచ్చు. కాబట్టి ఈ రెండింటి లాగిన్లో మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో అది చేసుకోవచ్చు. ఇండివిజువల్ లాగిన్లో అయితే మాత్రం మనం ఏ క్లాస్ చెబుతున్నామో, మనం ఏ సబ్జెక్ట్ చెబుతున్నామో అనేది చేసుకుంటాం. అదేవిధంగా ఇండివిజువల్ లాగిన్లోనే మనకి స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ముందుగా మనం ఈ లీప్ యాప్లోకి లాగిన్ అయిపోవాలి. నేను ఇప్పుడు ప్రెసెంట్ ఇండివిజువల్ లాగిన్ ఓపెన్ చేస్తున్నాను. మన యొక్క ట్రెజరీ ఐడి, పాస్వర్డ్ ద్వారా ఈ యాప్లోకి లాగిన్ అయిపోదాం. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ స్టూడెంట్ మీద క్లిక్ చేయండి. తర్వాత దీంట్లో యాక్షన్స్ అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. తర్వాత మరలా Student Assessment అని చెప్పి ఉంటుంది, ఈ Student Assessment మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఈ విధంగా ఇండివిజువల్ ట్రెజరీ ఐడి లాగిన్లో ఇక్కడ మనకి స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ కూడా కనిపిస్తుంది. దీంట్లో class teacher mapping, subject teacher mapping, student language mapping ఈ మూడింటిని మనం మ్యాప్ చేస్తే సరిపోతుంది. దీంట్లో ముందుగా క్లాస్ టీచర్ మ్యాపింగ్, ఇక్కడ ఇక్కడ నో మ్యాప్డ్ క్లాసెస్ అని చెప్పి వచ్చాయంటే ఇప్పటి వరకు మీకు ఎలాంటి క్లాసెస్ మ్యాప్ అవ్వలేదు అని అర్థం లీప్ యాప్లో. ఇప్పుడు మీరు కొత్తగా ఇప్పుడు మ్యాపింగ్ చేయడానికి ఇక్కడ పైన కార్నర్లో మ్యాప్ న్యూ క్లాస్ అని చెప్పి ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మిమ్మల్ని మీడియం అడుగుతుంది. మీ పాఠశాలలో మీ ఏ మీడియం అయితే ఉందో ఆ మీడియం సెలెక్ట్ చేసుకోండి. తర్వాత సెలెక్ట్ క్లాసెస్ వద్ద ఇక్కడ మీరు ఒక్కొక్క క్లాస్ని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మీరు ఏ క్లాస్ని అయితే డీల్ చేస్తున్నారో ఆ క్లాస్ని. ఇప్పుడు మనం చేసేది ఏంటంటే క్లాస్ టీచర్ మ్యాపింగ్ కాబట్టి మీరు ఏ క్లాసెస్ అయితే మీరు టీచర్గా ఉంటున్నారో ఆ క్లాస్ని ముందు సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయండి. నేను first class A section select చేశాను కాబట్టి అది యాడ్ అయిపోయింది. ఇప్పుడు మరలా మీరు ఇంకొక క్లాస్ కూడా మీరు క్లాస్ టీచర్గా ఉంటుంటే మరలా మీరు మీడియము ఇంకొక క్లాస్ని కూడా సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఇంకొక క్లాస్ కూడా మీకు మ్యాప్ అయిపోతుంది. అదేవిధంగా మీరు ఇంకొక క్లాస్ కూడా క్లాస్ టీచర్గా ఉంటుంటే మరలా మ్యాప్ న్యూ క్లాస్ మీద క్లిక్ చేయండి. మరలా మీడియము సెలెక్ట్ క్లాస్ని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇలా మీరు ఏ క్లాసెస్కి అయితే క్లాస్ టీచర్గా ఉంటున్నారో ఆ క్లాసెస్, ఆ సెక్షన్స్ అన్నిటినీ ఈ విధంగా ముందు మీరు మ్యాప్ చేసుకోవాలి. సింగిల్ టీచర్ అయితే మాత్రం అన్ని తరగతులు ఒకే టీచరు మ్యాప్ చేసుకోవాల్సి ఉంటుంది. హై స్కూల్ వారు కూడా మీరు ఏ క్లాసెస్కి అయితే క్లాస్ టీచర్గా ఉంటున్నారో ఆ క్లాసెస్ని ఈ విధంగా క్లాస్ టీచర్ మ్యాపింగ్ ఆప్షన్ ద్వారా ముందు మ్యాప్ చేసుకోండి. తర్వాత సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్, ఇదేంటంటే సబ్జెక్ట్స్ని మ్యాప్ చేసుకోవాలి. అంటే మీరు ఏ క్లాసెస్లో ఏ ఏ సబ్జెక్ట్స్కి అయితే వెళ్తున్నారో ఆ సబ్జెక్ట్స్ అన్నిటిని మ్యాప్ చేసుకోవాలి. సపోజ్ ఇది నేను ఇప్పుడు first class A section open చేశాను, దీంట్లో అన్ని క్లాసెస్కి ఒకే టీచర్ వెళ్తున్నారు అనుకోండి. ఇక్కడ మీరు అన్ని క్లాసెస్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా సెలెక్ట్ చేయగానే టిక్ మార్క్ వస్తుంది. ఈ విధంగా ఫస్ట్ క్లాస్కి వచ్చేసరికి తెలుగు, మ్యాథ్స్, ఇంగ్లీషు ఈ మూడింటిని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు సబ్జెక్ట్స్ ట్యాగ్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ మరలా మీరు ఇంకొక క్లాస్ని సెలెక్ట్ చేసుకోండి. అంటే మీరు ఇంకొక క్లాస్లో కూడా మీరు సబ్జెక్ట్స్ని చూస్తున్నారు అనుకోండి, ఆ క్లాసెస్లో ఉన్న సబ్జెక్ట్స్ని కూడా ఈ విధంగా సెలెక్ట్ చేసేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ట్యాగ్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ మరలా మీరు ఇంకొక క్లాస్కి వెళ్తున్నారు అనుకోండి, ఆ క్లాసెస్లో ఉన్న సబ్జెక్ట్స్ని కూడా ఈ విధంగా మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయండి. సబ్జెక్ట్స్ ట్యాగ్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఈ విధంగా సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్లో మనం ఏ సబ్జెక్ట్స్కి అయితే, అంటే ఏ తరగతిలో ఏ సబ్జెక్ట్స్ని అయితే డీల్ చేస్తున్నామో ఆ తరగతుల వారీగా, ఆ సెక్షన్స్ వారీగా ఆ సబ్జెక్ట్స్ అన్నిటినీ సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ని చేసుకుంటాం. నెక్స్ట్ స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్, దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత ముందు మనం వన్ బై వన్ ఒక్కొక్క క్లాస్ని ఓపెన్ చేయాలి. అప్పుడు ఆ క్లాసులో ఉన్న విద్యార్థులు కనిపిస్తారు. తర్వాత ఒక్కొక్క విద్యార్థిని ఓపెన్ చేయాలి. అప్పుడు ఆ విద్యార్థికి సంబంధించి ఇక్కడ స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ అంటే లాంగ్వేజ్ వన్ ఏమిటనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత లాంగ్వేజ్ టూని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత గ్రూప్ సబ్జెక్ట్స్, ఇది ఫస్ట్ క్లాస్కి సంబంధించి ఈ విధంగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా language one, language two, group సబ్జెక్ట్స్ని select చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయగానే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ మరలా ఇదే తరగతిలో ఉన్న అందరి విద్యార్థులకి సేమ్ ఇదే ప్రాసెస్లో మనం ఈ లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. అందరికీ కూడా ఈ విధంగా చేసేస్తాము. తర్వాత ఇంకొక తరగతిని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఆ తరగతిలో ఉన్న అందరి విద్యార్థులు కూడా సేమ్ ఇదే విధంగా మనం స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఫోర్త్ క్లాస్ దగ్గరికి వచ్చేసరికి మనకి లాంగ్వేజ్ వన్ ఇస్తాము, లాంగ్వేజ్ టూ ఇస్తాము. లాంగ్వేజ్ త్రీ వచ్చేసరికి ఇక్కడ మనం not applicable అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. మీకు అప్లికబుల్ కాకపోతే ఈ సబ్జెక్ట్స్ కనుక మీకు లేకపోతే. నెక్స్ట్ గ్రూప్ సబ్జెక్ట్స్ దగ్గరకు వచ్చేసరికి మ్యాథ్స్, ఈవీఎస్ రెండింటిని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా మనం మన పాఠశాలలో ఉన్న అన్ని అందరి విద్యార్థులకు సంబంధించి ఒక్కొక్క తరగతిని ఓపెన్ చేసేసి ఈ విధంగా లాంగ్వేజ్ మ్యాపింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ హై స్కూల్లో లాంగ్వేజ్ మ్యాపింగ్ ఏ విధంగా ఉందనేది చూద్దాం. అదే మనకి హై స్కూల్ సిక్స్త్ క్లాస్ దగ్గరికి వచ్చేసరికి ఈ విధంగా మనం లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఇదివరకు చేస్తే అది అలాగే ఉంటుంది, లేదంటే మనం ఈ విధంగా మరలా మనం లాంగ్వేజ్ మ్యాపింగ్ చేసుకోవాలి. గ్రూప్ ఏ అంటే లాంగ్వేజ్ వన్ ఇన్ గ్రూప్ ఏలో ముందు తెలుగు సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత గ్రూప్ బి పేపర్ వన్లో కాంపోజిట్ తెలుగు, కాంపోజిట్ ఉర్దూ ఉంటేనే వారు సెలెక్ట్ చేస్తారు, లేదంటే not applicable ఇస్తారు. అదేవిధంగా లాంగ్వేజ్ వన్లో గ్రూప్ బి పేపర్ టూ ఇక్కడ కూడా అంతే, మనకు అప్లికబుల్ అయిన లాంగ్వేజ్ మాత్రమే సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత లాంగ్వేజ్ టూలో మీకు ఏదైతే అప్లికబుల్ అవుతుందో మీ పాఠశాల ఏదైతే ఉందో ఆ లాంగ్వేజ్ మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత లాంగ్వేజ్ త్రీ అనేది అందరికి కామన్ ఇంగ్లీష్ ఉంటుంది. తర్వాత లాంగ్వేజ్ ఫోర్ ఇవి కూడా అంతే, మనకు ఉంటేనే ఇస్తాము, లేదంటే not applicable ఇచ్చేస్తాము. తర్వాత గ్రూప్ సబ్జెక్ట్స్ అనేవి మ్యాథ్స్, జనరల్ సైన్స్, సోషల్ ఈ విధంగా సిక్స్త్ క్లాస్కి ఈ విధంగా ఉన్నాయి. ఇంకా రిమైనింగ్ ఎయిత్ నుంచి మరలా మారుతాయి కాబట్టి ఇప్పుడు నైన్త్ క్లాస్ ఓపెన్ చేస్తే దీంట్లో గ్రూప్ వన్ వచ్చేసరికి మనం తెలుగు ఇస్తాము, తర్వాత గ్రూప్ బి అప్లికబుల్ అయితేనే ఇస్తాము, తర్వాత group B paper two applicable అయితేనే ఇస్తాము, తర్వాత లాంగ్వేజ్ టూలో మనకి ఏదైతే ఉందో అది ఇస్తాము, నెక్స్ట్ లాంగ్వేజ్ త్రీ ఇంగ్లీషు, తర్వాత language four paper one applicable అయితేనే ఇస్తాము, అదేవిధంగా లాంగ్వేజ్ ఫోర్ పేపర్ టూ కూడా అంతే. Next group subjects maths, physical science, biology science, social. తర్వాత కన్ఫర్మ్ ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా మనకి ఎయిత్, నైన్త్, టెన్త్ నుంచి ఈ విధంగా మనం లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా మనం క్లాస్ టీచర్ మ్యాపింగ్ని, సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ని చేసిన తర్వాత ఒకవేళ ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఆ ఎడిట్ ఆప్షన్ అనేది మనకి స్కూల్ లాగిన్లోనే అవైలబుల్గా ఉంటుంది. కాకపోతే మనం యూజర్ నేమ్, పాస్వర్డ్ అనేవి మన పాఠశాల యొక్క డైస్ కోడ్, మన పాఠశాలకు సంబంధించి ఆ ఈ లీప్ యాప్లో ఉన్న పాస్వర్డ్, ఈ విధంగా DISE code, Leap app password ద్వారా లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిపోయిన తర్వాత ఇదివరకు లాగానే స్టూడెంట్లోకి వెళ్ళాలి, యాక్షన్స్లోకి వెళ్ళాలి. ఇక్కడ Student Assessment మీద క్లిక్ చేయాలి. తర్వాత క్లాస్ టీచర్ మ్యాపింగ్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు క్లాస్ టీచర్ మ్యాపింగ్ని ఎడిట్ చేయాలనుకోండి, ఇక్కడ సెలెక్ట్ అంటే ఆల్రెడీ మ్యాప్ అయినవి చూసుకోవాలనుకుంటే వ్యూ మ్యాప్ డేటా మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఎడిట్ చేయాలనుకోండి, సెలెక్ట్ టీచర్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఏ టీచర్కి సంబంధించి అయితే మనం ఆ క్లాస్ని రిమూవ్ చేయాలనుకుంటున్నామో ఆ టీచర్ని ముందు సెలెక్ట్ చేస్తే అప్పుడు ఆ టీచర్కి మ్యాప్ అయిన క్లాసెస్ ఇక్కడ మనకు కనిపిస్తాయి. వెంటనే మనం ఇక్కడ ఇంటూ మీద క్లిక్ చేస్తే ఇవి రిమూవ్ అయిపోతాయి. ఈ విధంగా ఆ ఒక టీచర్కి సంబంధించి మనం క్లాసెస్ని క్లోజ్ మీద క్లిక్ చేసేసి, అంటే రిమూవ్ మీద క్లిక్ చేసేసి క్లాసెస్ని డిలీట్ చేసేయవచ్చు. మరలా మ్యాపింగ్ అనేది మ్యాప్ న్యూ క్లాస్ మీద క్లిక్ చేసేసి మరలా మ్యాప్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా క్లాస్ టీచర్ మ్యాపింగ్ని మనం స్కూల్ లాగిన్లో ఎడిట్ చేసుకోవచ్చు. అదేవిధంగా సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ ఎడిట్ కొరకు ఆ సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ని ఓపెన్ చేయండి. తర్వాత మీడియంని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మీరు ఏ క్లాసులో అయితే మీరు ఈ సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ని ఎడిట్ చేయాలనుకుంటున్నారో ఆ క్లాసు ఆ సెక్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేయగానే ఇక్కడ ప్రతి సబ్జెక్ట్కి ట్యాగ్ టు అని చెప్పి ఏ టీచర్కి అయితే ట్యాగ్ అయ్యాయో ఆ టీచర్ యొక్క ట్రెజరీ ఐడి కనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఆ సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ని ఎడిట్ చేయాలనుకోండి, పొరపాటున ఒక టీచర్ నుంచి ఇంకొక టీచర్కి పడింది అనుకోండి, మీరు ఎడిట్ చేయాలనుకోండి, ఆ సబ్జెక్ట్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు అందరి టీచర్లు కనిపిస్తారు. వీటిలో ఇప్పుడు మనం కరెక్ట్గా ఎవరినైతే మ్యాప్ చేయాలనుకుంటున్నామో ఆ టీచర్ని ఈ లిస్ట్లో సెలెక్ట్ చేస్తాం అనమాట. సెలెక్ట్ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఈ సబ్జెక్ట్ కింద ఉన్న ఆ ట్యాగ్ టు ట్రెజరీ ఐడి ఉంది కదా, అది మారిపోవటం జరుగుతుంది. ఈ విధంగా మనం సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ను మన పాఠశాల యొక్క డైస్ కోడ్ లాగిన్లోకి వెళ్ళిపోయి సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్లోకి వెళ్ళిపోయి మనకు కావాల్సిన మీడియం సెలెక్ట్ చేసేసుకొని మనకు కావాల్సిన తరగతి సెలెక్ట్ చేసేసుకొని ఆ సబ్జెక్ట్లో కరెక్ట్గా ఇప్పుడు మనం కొత్త టీచర్ని మనం మ్యాప్ చేసుకోవచ్చు. ఈ విధంగా సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ ఎడిట్ చేసుకోవచ్చు, క్లాస్ టీచర్ మ్యాపింగ్ ఎడిట్ చేసుకోవచ్చు. ఇవి రెండు కూడా మనకి మన పాఠశాల యొక్క డైస్ కోడ్ లాగిన్లో ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా అన్ని పాఠశాలల వారు అందరు ఉపాధ్యాయులు ఈ విధంగా కంపల్సరీగా class teacher mapping, subject teacher mapping, తర్వాత మార్క్స్ ఎంట్రీ అనేది కరెక్ట్గా ఆన్లైన్లో ఉండాలంటే language mapping, student language mapping కూడా కరెక్ట్గా ఈ విధంగా అందరూ కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది.